Nannu nammu niku chupistha. నేనండి మీ తిరుపతి అబ్బాయిని. ఈ రోజు నేనైతే చిన్న పని మీద శ్రీకాళహస్తికి వెళ్ళి మళ్ళీ తిరుపతికి అయితే రిటర్న్ అయిపోయానండి. నేను తిరుపతి నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు పచ్చ పచ్చని పొలాలు అయితే కనిపించాయి. కానీ ఆ పొలాల్లో ఒక పెద్ద డ్రోన్ అయితే తిరుగుతూ అయితే కనిపించిందండి. డ్రోన్ సహాయంతో పొలాలకి మందు కొట్టొచ్చని నేను చాలా వీడియోస్ అయితే చూశాను, కానీ ఫర్ the first time అయితే నేను రియల్ గా అయితే చూస్తున్నానండి. చూస్తున్నారు కదండి, మనం వీడియోస్ తీస్తే డ్రోన్ ఎలా అయితే వర్క్ చేస్తుందో మందు కొట్టే డ్రోన్ కూడా సేమ్ అలా అయితే యూజ్ చేసి చెట్లకైతే మందునైతే కొడుతున్నారండి. చూస్తున్నారు కదండి, ఒకప్పుడు రైతులైతే ఒక పెద్ద డ్రమ్ముని భుజాన తగిలించుకొని మందైతే స్ప్రే చేసేవారు. కానీ డ్రోన్ సహాయంతో అయితే ఈజీగా అయితే ఈ డ్రోన్ సహాయంతో ఒక చోటనే నించుని పొలం మొత్తం కూడా మందునైతే స్ప్రే చేస్తున్నారండి. ఈ టెక్నాలజీ అనేది చాలా అంటే చాలా బాగుంది. శ్రీకాళహస్తిలో వ్యవసాయం చేస్తున్న రైతులు ఎవరైనా ఈ వీడియోని చూస్తుంటే వాళ్ళని కాంటాక్ట్ అవ్వడం ఎలా అనుకుంటున్నారా? వాళ్ళకి ఒక బండి పైన అయితే వస్తున్నారండి. చూసుకున్నట్టయితే ఒక బైక్ మీద అయితే ఒక బాక్స్ ను పెట్టుకొని దానిలో అయితే డ్రోన్ అయితే తెస్తూ ఉన్నారు. కాంటాక్ట్ అవ్వడం ఎలా అనుకుంటున్నారా? వాళ్ళు తెచ్చిన బండి పైన అయితే కొన్ని ఫోన్ నెంబర్స్ అలాగే వాళ్ళ అడ్రస్లు అయితే ఉన్నాయండి. వాటిని అయితే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. అలాగే తిరుపతిలో ఉండే ఇలాంటి మరెన్నో ప్రదేశాలను చూడాలనుకున్నా, వాటి గురించి తెలుసుకోవాలనుకున్నా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళొచ్చు కదా గోవిందా.